ప్రహ్లాదుడేపాటి పైడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చే మౌక్తికములు, నారదుండెన్నిచ్చే నగలు రత్నంబుల్, అహల్య నీకే అగ్రహారమిచ్చే. ఉడుత నీకేపాటి ఊడిగంబు చేసే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు, ద్రౌపదీ నీకెంత ద్రవ్యమిచ్చే. నీకు వీరందరైనట్లు నేనుగాన, ఎందుకని నన్ను రక్షింప విందువదన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వాంఛతో బలిచక్రవర్తి దగ్గర చేరి భిక్షమెత్తితి వేల బిడియపడక, అడవిలో శబర తీయని ఫలాలందీయ చేతులొగ్గితి వేల సిగ్గుపడక. వేడ్కతో వేవేగ విదురునింటికి నేగి విందుగొంటివదేమి వెలితి పడక, అటుకులల్పము కుచేలుడు గడించుక తేర బొక్కసాగితి వేల లెక్కగొనక. భక్తులకు నీవు పెట్టుట భాగ్యమౌను, వారి కాసించితివి తిండివాడవగుచు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్తంభమందుదయించి దానవేంద్రుని త్రుంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు, మకరి చేచిక్కి సామజము దుఃఖించగా కృపయించి వేగ రక్షించినావు. శరణంచునా విభీషణుండు నీచాటున వచ్చినప్పుడు లంకనిచ్చినావు, ఆ కుచేలుడు చేరడటుకులర్పించిన బహుసంపదలనిచ్చి పంపినావు. వారి వల నన్ను పోషింపవశముగాదే, ఇంత వలపక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆ వశిష్ఠుడెందు నవతరించే. ఇంపుగా వాల్మీకి ఏ కులంబున పుట్టే, గుహుడను పుణ్యుడే కులమువాడు. శ్రీశుకుడెచ్చటి చలగి జన్మించెను, శబరి ఏ కులమందు జన్మముందే. ఏ కులంబున వీరందరెచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస తుష్ట సంహార నరసింహ దురిత దూర. వసుధాస్థలంబున వర్ధహీనుడుగాని, బహుళ దురాచారపరుడుగాని, తడసి కాశీయని ధర్మశూన్యుడుగాని, చదువనేరని మూఢజనుడుగాని, సకల మానవులు మెచ్చని కృతజ్ఞుడుగాని, చూడ సొంపును లేని సుంఠగాని, అప్రతిష్టలకు లోనైన దీనుడుగాని, మొదటికే మెరుగని మోటుగాని, ప్రతిదినము నీదు భజన చేపరగునట్టి వానికే వంక లేదయ్య వచ్చు ముక్తి.
సకల మానవులు.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఇభ కుంభముల మీదికెగిరడి సింగంబు ముట్టునే కొరచనైన మూషికమును నవచోతపత్రముల్ నములుచున్న పికంబు కొరుకునే జిల్లేడు కొనలు నోట. అరవింద మకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూలకడకు లలితమైన రసాఫలము కోరెడి చిల్క మెసవునే భ్రమత నుమ్మెత్తకాయ. ఇలను నీ కీర్తనలు పాడనేర్చినతడు పరుల కీర్తన పాడునే ఎరసి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సర్వేశ నీ పాద సరసిజద్వయమందు చిత్తముంపగలేను చెదరకుండ నీవైన దయించి నిలిచియుండెడునట్లు చేరి నన్నుపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడజుమ్మి నీ స్వరూపము చూడ నేర్పువేగా. తన కుమారుల కుగ్గు తల్లి ఓసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము ఘనతకెక్కించు నీ దాసగుణములోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జీమూతవర్ణ నీమోముతో సరిరాక కమలారియతి కళంకమును పడసే సొగసైన నీ నేత్ర యుగముతో సరిరాక నలిన బృందము నీళ్ల నడుమ చేరే. గిరిరాజవరద నీ గళముతో సరిరాక పెద్ద శంఖము బొబ్బ పెట్టదొడగే. శ్రీపతి నీ దివ్య రూపుతో సరిరాక పుష్పబాణుడు నీకు పుత్రుడయ్యే. ఇందిరాదేవి నిన్ను మోహించి విడక నీకు పట్ట మహిషి అయ్య నిశ్చయముగా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరిదాసులను నిందలాడకుండిన చాలు సకల గ్రంథముల్ చదివినట్లు భిక్షమియ్యగ దప్పి కుండిన చాలు చేముట్టి దానంబు చేసినట్లు. మించి సజ్జనుల వంచించకుండిన చాలు ఇంపుగా బహుమానమిచ్చినట్లు. దేవాగ్రహారముల్ తీయకుండిన చాలు కనకంబపు గుళ్ళు కట్టినట్లు. ఒకరి వర్షాసనము ముంచకున్న చాలు పేరు కీర్తిగ సత్రముల్ పెట్టినట్లు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇహలోక సౌఖ్యము లెచ్చగించదమన్న దేహమెప్పటికి దాస్థిరతనందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయోనొక్క తీరుగనుండదు ఉర్విలోన. బాల్య యువత్వ దుర్బల వార్ధకములను ముటితో మునిగడి మురికి కొంప భ్రాంతితో దీని కాపాడుదమనుకొన్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయనాటకంబు జన్మమికనొల్ల నన్నేలు జలజనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.